Hello guys, welcome to Talkies Today channel.
Hello friends, welcome to Talkies Today channel. Malayalam నుంచి వచ్చే థ్రిల్లర్స్ అంటేనే ఒక రేంజ్లో ఉంటాయి. ఇప్పుడు ఆ లిస్ట్లోకి ఆజాదీ అనే ఒక intense medical and jail break thriller వచ్చి చేరింది. మలయాళం వర్స్టైల్ యాక్టర్ Sreenath Bhasi, అట్లాగే సీనియర్ యాక్టర్ Vani Viswanath మెయిన్ రోల్స్లో నటించిన ఈ సినిమాలో ఉందనేది మన స్టైల్లో ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. సో వీడియోలోకి వెళ్ళే ముందు మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఒక లైక్ చేయండి, ఒక కామెంట్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వీడియోస్ చూస్తున్నారు గైస్. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని చూడడం వల్ల ఛానల్కి ఎంత ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. సో సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోస్ చూడండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's get started. ఇక ఈ సినిమా కథ విషయానికి వస్తే, గంగ ఒక రాజకీయ నాయకుడిని కొడుకుని చంపిన విషయంలో జైల్లో ఉన్న గర్భిణి. డెలివరీ కోసం ఆమెని కొట్టాయం మెడికల్ కాలేజ్ హాస్పిటల్కి తీసుకొస్తారు. కట్టుదిట్టమైన పోలీస్ బందోబస్తు మధ్య ఉన్న తన భార్యను కాపాడుకోవడానికి ఆమె భర్త రఘు ఒక సాహసోపేతమైన జైల్ బ్రేక్ ప్లాన్ అనేది వేస్తాడు. ఈ ఇరవై నాలుగు గంటల ప్లాన్ సక్సెస్ అయ్యిందా? హాస్పిటల్లోకి చొరబడిన శత్రువుల నుండి తన భార్యను రఘు ఎలా రక్షించుకున్నాడు అనేది ఈ సినిమా యొక్క మెయిన్ స్టోరీ. ఈ సినిమా మెయిన్ పాజిటివ్ పాయింట్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. రఘు పాత్రలో Sreenath Bhasi అద్భుతమైన పర్ఫార్మెన్స్ ఇచ్చాడు. తన భార్య కోసం తప్పించే భర్తగా, రిస్క్ తీసుకునే వ్యక్తిగా చాలా బాగా సెట్ అయ్యాడు. ఇక చాలా కాలం తర్వాత మనం అప్పట్లో చూసిన హీరోయిన్ వాణి విశ్వనాథ్ గారు ఈ సినిమాతో కంబ్యాక్ ఇచ్చారు. పోలీస్ ఆఫీసర్గా తన వింటేజ్ పవర్ చూపించారు. స్క్రీన్ మీద ఆమె ఎంట్రీ సీన్స్ అన్ని చాలా పవర్ఫుల్గా ఉన్నాయి. ఇక సినిమాలో one of the biggest high highlight point వచ్చేసి క్లైమాక్స్లో వచ్చే ఒక ట్విస్ట్. సినిమా చివరిలో వచ్చే ఈ ఊహించిన ట్విస్ట్ ఆడియన్స్ని థ్రిల్ చేస్తుంది. ఆ ట్విస్ట్ వల్లే సినిమా గ్రాఫ్ అంతా ఒక్కసారిగా పెరిగిపోద్ది. ఇక హాస్పిటల్లో జరిగే చేజింగ్ సీన్స్ కానీ విజువల్స్ కానీ కెమెరామెన్ చాలా రిచ్గా చూపించారు. అట్లాగే ఈ సినిమాకి అందించిన బ్యాక్గ్రౌండ్ స్కోర్ కూడా సినిమాకి చాలా పెద్ద అడ్వాంటేజ్ అయ్యింది. ఈ సినిమా మైనస్ పాయింట్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ హాఫ్లో కొన్ని సీన్స్ కొంచెం సాగదీసినట్టుగా అనిపిస్తాయి. స్క్రీన్ ప్లే ఫస్ట్ హాఫ్ వరకు ఇంకొంచెం షార్ప్గా ఉండుంటే బాగుండదన్న ఫీలింగ్ అయితే వచ్చింది. ఒక పెద్ద హాస్పిటల్లో అంతమంది పోలీసులు ఉన్నా కూడా హీరో ప్లాన్ చేస్తున్న తీరు కొన్ని చోట్ల లాజిక్స్కి కొంచెం దూరంగా ఉంటుంది. ఇక కొన్ని ఎమోషనల్ సీన్స్లో డైలాగ్స్ కొంచెం ఓవర్గా అనిపిస్తాయి. ఈ సినిమా టెక్నికల్ డిపార్ట్మెంట్ చూసుకున్నట్టయితే ఈ సినిమాకి అందించిన సినిమాటోగ్రఫీ చాలా బాగుంది. విజువల్స్ అన్ని చాలా రిచ్గా ఉన్నాయి. బ్యాక్గ్రౌండ్ స్కోర్ కూడా చాలా బాగా ఇచ్చారు. ఎడిటింగ్ ఇంకొంచెం సెకండ్ హాఫ్లో గ్రిప్పింగ్గా ఉంది. ఫస్ట్ హాఫ్లో కొంచెం బెటర్గా చేసి ఉంటే ఇంకా బాగుండేది. ఇక డైరెక్టర్ విషయానికి వస్తే ఆయనకి ఇది ఫస్ట్ సినిమా. ఒక డిఫరెంట్ కాన్సెప్ట్ ఎంచుకుని సక్సెస్ అయ్యాడనే చెప్పాలి. ఇంకా ఓవరాల్గా చూసుకున్నట్టయితే ఈ ఆజాదీ మూవీ ఒక ఇంట్రెస్టింగ్ జైల్ బ్రేక్ థ్రిల్లర్ అని చెప్పచ్చు. మీరు కనుక మలయాళం మూవీస్ని బాగా ఇష్టపడే వాళ్ళైతే, సీట్ ఎడ్జ్ థ్రిల్లర్స్ కావాలనుకునే వాళ్ళైతే ఈ సినిమా మీకు మంచి చాయిస్ అవుతుంది.
Sreenath Bhasi యాక్టింగ్కి ఫ్యాన్స్ అయితే ఈ సినిమా మీకు డీసెంట్ వాచ్ అనిపిస్తుంది. ఈ మూవీకి మన Talkies Today ఛానల్ వాళ్ళు ఇస్తున్న review rating two point seven five by five. ఇది నా ఒపీనియన్ మాత్రమే. ఈ సినిమాని మీరు ఆల్రెడీ చూసినట్టయితే ఈ సినిమా మీకు ఎలా అనిపించింది అనేది కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైతే పక్కనున్న బెల్ బటన్ కూడా ప్రెస్ చేసి పెట్టుకోండి. ఇది వాళ్ళ వీడియో గాయస్. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thanks for watching. జై హింద్.